ఫ్రెండ్స్, వారణాసి వెళ్ళని వారు, కుంభమేళా దర్శించని వాళ్ళు, శివయ్యను దర్శనం చేసుకున్న వాళ్ళందరి వీడియోలు చూడుర్రి. మీకు మీ కళ్ళతో స్వయంగా శివయ్య ఆశీర్వాదం లభించుద్ది, మిమ్మల్ని దీవించుతాడు. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. కుంభమేళా స్పెషల్ అంటే గంగాహారతి. గంగాహారతి అయితే మంచిగా మీరు ఇంట్లో మనం వీడియోలు చూస్తూనే దర్శనం చేసుకోవచ్చు. ఎన్ని కోట్ల మంది భక్తులు వచ్చారు శివయ్యకు, మీరు చూస్తారు మన వీడియోలల్లో. అందుకని ప్రతి వీడియో కూడా నేను అన్నీ కూడా షార్ట్ కట్లనే పెడుతున్నా ఫ్రెండ్స్. అందుకని ఏ వీడియో అయినా చివరి దాకా చూడండి. ఈ వీడియో పోను పోను అద్భుతం. కుంభమేళకి ఎన్ని కోట్ల భక్తులు వచ్చారు శివయ్య దర్శనానికి, ఆ గంగాహారతి ఎంత అద్భుతంగా జరిగింది. ప్రతిదీ మనం కాశీలో ఎన్ని టెంపుల్స్ ఉంటాయి, అసలు లేని గుడి లేదు, అన్ని దేవతల గుళ్ళు కాశీలో ఉన్నాయి. కాశీకి వెళ్తే భోజనం మన తెలుగుది దొరుకుద్దా దొరకదా? దొరుకుద్ది తప్పకుండా. మనకి తెలుగువారు అందరూ చాలా ఎక్కువ ఉంటారు కనుక మనం అక్కడ ఎక్కడైతే తెలుగు భోజనం కనిపిస్తుందో అక్కడనే తినాలి. రోజులో ఒక్కసారి తినడమే సాధ్యమైంది మాకైతే. అందుకని ప్రతిదీ వివరిస్తాను, షార్ట్ కట్లో వీడియో ఉంటుంది. పోను పోను అద్భుతంగా ఉంటుంది వీడియో చాలా. ఎందుకంటే గంగాహారతి కాశీలో భక్తులు ఎన్ని కోట్ల భక్తులు వచ్చిరో మీరు చూస్తారు. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఇక్కడ మీరు మొలకలను చూస్తున్నారు. అట్లా కూడా అన్ని ఫుడ్ దొరుకుతుంది. మీరు హనుమాన్ టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం కాశీలోన హనుమాన్ టెంపుల్ ఎంత అద్భుతంగా ఉంది అంటే, ఎంత భక్తులు ఉన్నారు, ఎంత అద్భుతంగా ఉంది. మా పిల్లలు చూస్తున్నారు. మనకు వెళ్ళడంతోనే ముందు ఇట్లా మంచిగా మొత్తం చందనం ఎదురుగా ఉంటుంది దేవుడిది, ఆంజనేయ స్వామిది. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఇట్లా మంచిగా చందనం ధరించి మనమైతే దేవునికి పోవాలి. ఎక్కడ కూడా లోపలికి మొబైల్ అలో ఉండదు. ఎంత క్యూ ఉంటుందంటే అంత ఉంటుంది. కాశీకి వెళ్తే మాత్రం ప్రశాంతంగా పోండి. ఒక్క రోజులో దర్శించుకొని వచ్చేది అయితే లేదు ముచ్చట. చాలా ఒక్క నాలుగు రోజులు, ఒక ఐదు రోజులు ఉంటే మీకు అన్ని దేవుళ్ళు కూడా నిదానంగా ప్రశాంతంగా మంచిగా దర్శనమవుతారు. మీరు చూసేది కాశీలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం. చూడండి, ఇందులోనే రామాలయం కూడా ఉంది ఫ్రెండ్స్. ఎంత చక్కగా ఉంది, ఎంత భక్తులు. కుంభమేళల ఎన్ని కోట్ల భక్తులు అంటే అర్ధ కుంభమేళనే ఇరవై ఐదు కోట్ల పబ్లిక్ వచ్చిరంటే ఇంకా ఈ ఈ కుంభమేళలో ఎంత వచ్చి ఉంటారు మీరు ఒకసారి ఊహించండి. చూడండి, అద్భుతమైన వృక్షాలు. అంటే నిజంగా మన భారతదేశంలో కాశీ పుణ్యక్షేత్రం చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. నిజంగా దేవాలయాలు ఏ దేవుని కాడికి వెళ్ళండి మీరు, అంత మంచిగా భగవంతుడు దర్శనం కావాలి మనకని మనస్ఫూర్తిగా అంత దూరం వెళ్తాం ఎవరిమైనా. అన్ని దేవుళ్ళనైతే దర్శించుకోండి కాశీలో పోతే. ఇంకా శివయ్య దర్శనం అయితే మాటల్లో చెప్పలేము అసలు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా మీరు పోన్ పోన్ వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే గంగా హారతి అంటే చాలా చాలా స్పెషల్ కాశీలో. మరి కుంభమేళలో ఎన్ని కోట్ల భక్తులు వచ్చిండ్రు, అవన్నీ కూడా ప్రతిదీ ఉంటుంది. మీరు చూస్తున్నాయి ఈడ ఈ పువ్వులు అయితే ప్రత్యేకంగా దేవునికి, మనం ఏ దేవుని టెంపుల్ కోనివ్వండి ఇలా పువ్వులు పట్టుకొని తులసదళాలు, గణపత్రి ఇవన్నీ కూడా పట్టుకొని పోతాము. హనుమాన్ టెంపుల్ ముందు చూడండి ఎంత మంచిగా స్వామికి సంబంధించినవి ప్రతి కూడా ఉంటాయి మనకి. ఆంజనేయ స్వామికి ఎంత మాటల్లో చెప్పలేము ఎట్లున్నాడు దేవుడు అనేది. చందనంతో టెంపుల్ అంతా ఈ విధంగా అలంకరించారు. పోను పోను ప్రతి చోట కాశీలో అడుగడుగున గుళ్ళు, అడుగడుగున దేవాలయాలు చాలా బాగా అనిపిస్తాయి. ఇగో ఇట్లా ఓపిక కాన ఒక్కొక్క గుడి దర్శనం చేసుకుంటూ మళ్ళీ మనకి క్యాబ్ కానివ్వండి అది ఇది బుక్ చేసుకుంటే వచ్చేటి ఏముండయి, ఎందుకంటే అంత కోట్ల పబ్లిక్ ఉంటారు కదా. ఇలాంటి ఆటో రిక్షాలు అన్నీ ఎక్కుతూ దిగుతూ వెళ్ళాలి. ఇంకా మనకి ఓన్ వెహికల్ ఉన్నా మన వెహికల్ ఎక్కడో ఆపుకొని ఇలా వెళ్ళాల్సి వస్తుంది. టెంపుల్ చూడండి ఎంత బాగుంది, చాలా చాలా ప్రశాంతంగా చాలా బాగుంది టెంపుల్. మీరు చూస్తున్నారు ఎంత అద్భుతం అంటే శ్రీకృష్ణుని టెంపుల్ కూడా చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. అన్నీ కూడా మనం అరే తప్పకుండా ఇంకా చూడని వాళ్ళు కూడా వచ్చి చూస్తే బాగుండు, వాళ్ళు రావాలి అని అనిపించే అనిపిస్తుంది మన ఫ్యామిలీలో ఎవరైనా రాకపోతే. అంత బాగుంది కాశీలో మాత్రం అన్ని దేవుళ్ళు. ఆల్మోస్ట్ ఇప్పుడు అందరు కూడా కాశీ పోయి వస్తున్నారు. కానీ పోయి వస్తాం కానీ ఆగమేఘాల మీద పోకుండా కొంచెం ఒక రెండు రోజులు ఉండి దర్శనం చేసుకోండి అన్ని దేవుళ్ళను. మీరు చూస్తున్నారు ఇక్కడ మనకి శ్రీకృష్ణుంది ప్రతిదీ మనకు ఉంటుంది. శ్రీకృష్ణుడు చెరసాలలో ఎలా ఉన్నాడు, శ్రీకృష్ణుడు ఎట్లా యశోద ఎట్లా యశోద దగ్గర ఎట్లా వచ్చిండు, ఆయన ఎలా తప్పిపోయిండు, ప్రతిదీ కూడా ఇందులోనైతే అందరూ వివరించుతారు. ఆయన జైలు ఎలా ఉంటుంది, ఇంకో యశోద ఎలా ఏడుస్తుంది, ప్రతిదీ కూడా. ఆయన రాజ్యం చూడండి, అక్కడ యుద్ధాలు జరిగేటి ప్రతిదీ కళ్ళ కట్టినట్టు మనం చూడొచ్చు. అందుకని మీరు అయోధ్య పోతే తప్పకుండా దర్శించండి. అక్కడ శ్రీకృష్ణుని జన్మస్థలం లాగా ఆయన చిన్న బాలుని నుంచి ప్రతిదీ కూడా అక్కడ మనం చూడొచ్చు. ఇంకా చూడడమే కాదు, ఆయన జీవించినట్టు మనకు ఆల్రెడీ చూస్తున్నారు కదా మీరు. ఆయన నడవడం, ఆయన ఏడవడం, ఆయన ఎలా వాళ్ళ తల్లిదండ్రుల పాలన, ఆయన చిలిపితనాలు అన్నీ కూడా మనం చూడొచ్చు. ఇక్కడైతే చాలా టైం తీసుకున్నాం మేము ఫ్రెండ్స్. చాలా ఇందులోకి పోయినామంటే ఇంకా మనకి రావాలనిపించదు. మీకు షార్ట్ కట్ ఒక కొంచెం నిమిషాలు పెట్టినానేమో బహుశా, కానీ మస్త్ అంటే మస్త్ అనిపిస్తుంది. ఇంకా మనకి ఒక హాఫ్ డే ఫుల్ డే ఉన్నా బాగుండు అనిపిస్తుంది. అట్లా మీకు షార్ట్ కట్లో పెట్టిన మా పిల్లలు మేమైతే అందరం కూడా చాలా ఖుషి అయిపోయాము. చూడండి ఎంత చక్కగా ఉన్నారు ఇక్కడ. చూడండి అద్భుతాన్ని. ఈ అద్భుతాలను చూస్తే నిజంగా అప్పటి మనకి పూర్వం వాళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉందో అలానే ఉన్నాయి సేమ్. ఇంకా నేనైతే చూస్తూ ఉండిపోయా అన్నీ వాళ్ళందరినీ చూస్తుంటే. అస్సలు ఇప్పుడు అగ చూడండి ఎలా నడిచినట్టు శ్రీకృష్ణుడు మన ముందున్నాడు. వాళ్ళందరూ కూడా ఈ రాజ్యం ఇప్పుడు ఇక్కడే ఉంది అన్నట్టు కళ్ళగట్టినట్టు మనం చూస్తాము. ఎందుకంటే నడుస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, అన్నీ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇట్లా ఇక్కడ కొంచెం సమయం తీసుకున్నాము. మీరు కాశీ వస్తే మాత్రం మనకి హనుమాన్ టెంపుల్కి దగ్గరలోనే ఉంది, తప్పకుండా దర్శించండి, మీకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక వీడియోనైతే పోను పోను కుంభమేళ వీడియో స్టార్ట్ అవుతుంది. టెంపుల్స్ చూడండి ఎంత మంచిగా ఉంది ఒక్కొక్క టెంపుల్. ఇక చూడండి కాశీ యాత్రల కుంభమేళల ఎంత పబ్లిక్ వస్తారంటే మాటల్లో చెప్పలేము, తొక్కి సలాటలు అన్నీ ఉంటాయి. ఇక చూడండి అగో వెనుక ఎంత పబ్లిక్ ఉన్నారు. మరి ఇంత ఎందుకోసం పోతాము? శివయ్యని దర్శించుకోవడానికి పోతాము. మేమంతా ఇప్పుడు వెయిట్ చేసేది మాత్రం గంగాహారతి కోసం. కాశీకి వెళ్ళినామంటే గంగాహారతి చాలా స్పెషల్ మనందరికీ ఎరక. అట్లా లాంగ్లో చూస్తున్నారు కదా మీరు, గంగాహారతి అంటే గంగాదేవి ఉన్నది అక్కడ. ఆమెకు ఇప్పుడు హారతి సమయం, పూజ జరుగుతుంది. ఈ హారతి కోసం ఎన్ని కోట్ల భక్తులు వస్తారో మాటల్లో చెప్పలేం మనం. అసలు కొందరు కొందరు దేవుణ్ణి దర్శించుకొని వెళ్తారు, కానీ తప్పకుండా గంగాహారతికి మీరు ఉండి గంగాహారతిని చూసి గంగాహారతి తీసుకొని రండి, మనకంతా మంచిగా జరుగుద్ది. ఇగో ఇన్ని కోట్ల భక్తులు, ఎంత భక్తులో మాటల్లో చెప్పలేము. మేము మొదటి రోజు పోయినాం, పోయిన రోజు దూరం నుండి చూసాం ఫ్రెండ్స్. అందుకనే మళ్ళీ నెక్స్ట్ డే దగ్గర నుండి, అంటే అసలు మా పాపలకు మా పిల్లలకు హెల్త్ బాగా లేకపోయినా కూడా మరీ దగ్గర నుండి చూడాలి హారతి అని తీసుకొని పట్టుబట్టుకొని పోయి చూసినాం అన్నమాట. చూడండి, మీకోసం మీకోసం ఈ వీడియో తప్పకుండా గంగాహారతి తీసుకోండి ఫ్రెండ్స్. మనందరికీ మంచిగా చూడాలని మహాశివుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎన్ని కోట్ల మంది ఉన్నారు చూడండి, మీకు ఎట్లా కనిపిస్తున్నారు. పబ్లిక్ కెమెరా ఎటు పెడితే అటు పబ్లికే, అంత భక్తులు ఉన్నారు అక్కడ. తొక్కిసలాటలు కూడా అయినాయి. కింద కూడా కాళ్ళ కిందేసి మనుషులను దొక్కడం, ఇట్లా ఉరకడం, ముందుకెళ్ళి చూడాలి, మేము ముందుకెళ్ళి చూడాలన్నట్టు చాలా చాలా భక్తులు అనాలి మనం. భక్తులు అయితే చాలా ఉన్నారు. మీరు చూస్తున్నది గంగా హారతి. చాలా పెద్ద మొత్తంలో భక్తులు వచ్చిండ్రు కుంభమేళ టైంలో. వాస్తవానికి నేను ఎప్పుడైనా అనుకుంటాను, కుంభమేళ టైంలో కంటే కొంచెం ఒక రోజు రెండు రోజులు ముంగట దర్శనం చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కోట్ల భక్తులు వచ్చినప్పుడు అందరికీ ముందు నుండి చూడడం వీలు కాదు. ప్రతి వాళ్ళం కూడా ఎంతో, మా పాప చూడండి, పెద్ద పాప, ఆమెనైతే మొత్తం అంతకుముందు నీరసం వచ్చి కళ్ళ చీకట్లు వచ్చినాయి. అయినా కూడా గంగాహారతి చూడాలి తప్పకుండా అనే ధ్యాస మనది, ఆ ధ్యాస అంతా హారతి వైపే. కానీ చక్కగా దర్శనమైంది. నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరూ కూడా కాశీ వీడియోలల్లా శివయ్యని దర్శనం చేసుకోవాలి, గంగాహారతి దర్శనం చేసుకోవాలని చాలా దగ్గర నుండి కూడా మీకు వీడియోలు చేసి చూపిస్తున్నాను. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చక్కగా ఇట్లా గంగాహారతి కోసం అయితే భక్తులందరం వెయిట్ చేస్తున్నాము. చూడండి, ఎటు చూసినా లక్షల్లో ఉన్నారు భక్తులు. తీరా ఫుల్గా కెమెరా పెడితే కోట్లల్లో ఉన్నారు. ఎటు తింపు అటు పబ్లికే. చూడండి, అక్కడ మీరు స్ట్రేట్గా చూస్తే గంగాహారతి ఆల్రెడీ చాలా పూజలు జరుగుతున్నాయి. అంత పూజలు మనం అంతా లాంగ్ పోయి మంచిగా దర్శనం చేసుకొని హారతి ఇస్తున్నారు, చూస్తున్నారు మీరు. ప్రతి వారు కాశీకి వచ్చేది ప్రత్యేకంగా గంగాహారతి చూడాలని.
ఎంత ఎవరైనా కూడా ఖచ్చితంగా గంగాహారతి చూడడానికి టైం తీసుకుంటారు. ఇంకా చాలా బిజీ ఉన్న వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్తారేమో. అలా వెళ్ళకుండా ఈ ఇప్పుడు ఈ హారతి కుంభమేళలో హారతి చూడడం మహాభాగ్యం అనుకోవాలి నిజంగా. అందుకని మీరు కుంభమేళకు వచ్చినట్టయితే తప్పకుండా ఇవి ఇప్పుడు వస్తే మాత్రం నాలుగైదు రోజులు తప్పకుండా ఉండేలా రండి. మనస్ఫూర్తిగా శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అందరం బాగుండాలని. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఎన్నిసార్లు అనుకుంటే అంత మంచి జరుగుద్ది మనకి. అదే ఇప్పుడు మేము అదే చేస్తున్నాము, మీరు చూస్తున్నారు. ఆ విధంగా ఓం నమ శివాయ అంటూ ఎంతమంది భక్తులు ఆయనను గొంతుతో పిలుస్తున్నారో ఆ పరమశివుణ్ణి అంత బాగా అనిపిస్తుంది. మొత్తం ఇంకా అందరి చూపు గంగా హారతి సైడే. చూడండి, లక్షల్లో కోట్లల్లో భక్తులు. ఇంకా మహా కుంభమేళ కాబట్టి చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మనం దగ్గర ఉన్నాము హారతికి, చూడండి చాలా దగ్గరలో ఉన్నాము. మీరు చూడండి, గంగా హారతి తీసుకోండి ఫ్రెండ్స్. అందరు కూడా అందరినీ మంచిగా చూడాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు చూస్తున్నది గంగా హారతి. ఇంత దూరం నుండి పోయి అక్కడ కూడా ఇంత దగ్గర నుండి చూడలేకపోతాం, ఇంకా ఎక్కడనో వెనుకబడి చూసే వాళ్ళు కూడా ఉంటారు భక్తులు. ఇంకా ఇగో ఈ విధంగా మనం గంగాహారతి తర్వాత ఇప్పుడు గంగాహారతిలో కూడా అన్నీ కూడా శివుడికి సంబంధించి మనం మీకు దగ్గర కెమెరా దగ్గర ఉంది చూడండి, ఏం ఎంత మంచిగా అద్భుతంగా కనిపిస్తుంది కదా గంగాహారతి. ఎంత చక్కగా ఎన్ని చోట్ల వాళ్ళు మనకి హారతి ఇస్తున్నారు దేవతకి. అంత అద్భుతంగా హారతిలో ఏమేం ప్రాసెస్ ఉంటుంది అంటే ఏ విధంగా దేవుళ్ళకి హారతి ఇస్తారు, ఎంతసేపు శంఖమూదుతారు, అన్నీ కూడా ప్రతిదీ ఉంటుంది. ఇక మెయిన్ మనం ముందున్నాం ఇప్పుడు దేవతకి. హారతి తర్వాత ఇక మనకి భగవంతుని ఆశీర్వాదం లభించింది. ఈ విధంగా ఆయన అక్షంతలు ఆయన ఆయనకు ఆయన దగ్గర నుండి ప్రతిదీ కూడా మనకు అందినాయి. చాలా సంతోషం నిజంగా. ఇప్పుడు మనం పక్కకే ఉన్నాము, హారతి పక్కకే దగ్గర ఉన్నాము. అందరూ మనస్ఫూర్తిగా మొక్కుకోండి ఫ్రెండ్స్. ఎంత అద్భుతం అనిపించింది అంటే చాలా అద్భుతం అనిపించింది. ఎంతమంది పబ్లిక్ ఉన్నా కూడా ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళి చూడాలి చూడాలని. ఫస్ట్ డే మనకి చాలా లేటుగా వెనుక ఉన్నా కూడా నెక్స్ట్ డే నేను చాలా ప్రయత్నం చేసి వచ్చాను. వీళ్ళ దేవతలను ఇక్కడే అమ్మ ఇక్కడే గంగాహారతి అంటే ఇక్కడే అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజలు జరిపి ఎన్ని చోట్ల ఉన్నాయో పొడుగులు అన్ని చోట్ల హారతి లభించుద్ది అన్నట్టు. ఆ హారతి మహాభాగ్యం. గంగా హారతి బోటింగ్ ఇప్పుడు మీరు చేస్తున్నది. చాలామంది పబ్లిక్ బోటింగ్లో కూడా హారతిని చూస్తారు. ఎంత అంటే అంత మహాసముద్రం లాగా మన గంగా. అందులో బోటింగ్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు వెళ్తే నైట్ బోటింగ్ ఉంటుంది, తప్పకుండా చూడండి.
ఎంత అంటే అక్కడ బోటింగ్ చూసే స్పెషల్ కూడా ఎందుకు చేస్తాము అనేది కూడా చే చూస్తా చెప్తాను నేను. ఇక ఎంతమంది పబ్లిక్ ఉన్నాం చూడండి, భక్తులం. ఎంతమంది భక్తులమైతే బోటింగ్ బోటింగ్ చేస్తున్నాము. అంటే వాటర్లో అన్నీ చూడాలి అంటే అస్సలు బోటింగ్ చేసేది నేను ప్రత్యేకంగా నేను చేసేది మాత్రం ఇక్కడ మనకి కాశీ అనగానే ప్రత్యేకంగా మనం చూడదగ్గది. ఇంకా లాంగ్ నుండి మీరు కూడా చూస్తున్నారు. స్పెషల్గా మనకి మనుషులు ఎవరు చనిపోతే అక్కడ కాశీలో ద దహనం చేస్తారు. ఆ స్పెషల్గా అవి చూడడానికే మేము బోటింగ్ చేస్తున్నాం వాస్తవానికి. ఎందుకంటే చాలా చాలా దగ్గర నుండి చూస్తాము మనం. ఎందుకంటే ఎక్కడ ఎక్కడ చూడండి అక్కడ ఉండయి అవి. ఆ బోట్ స్పెషల్గా అవి చూపించడానికే తీసుకెళ్తుంది. అందుకని తప్పకుండా మీరు వెళ్తే మాత్రం బోటింగ్ చేయండి. ఇంకా ఇక్కడ ప్రత్యేకంగా చూసేది మణికర్ణిక ఘాటు. అంటే అక్కడ మనందరం కూడా చాలా చూడాలనే ఎవరిమైనా కూడా బోటింగ్ చేస్తాము. ఎందుకంటే మనిషి బ్రతికేది నిజంగా మనిషి ఉన్నారంటే చనిపోక తప్పదు కనుక ఇట్లా మనం ఇట్లా బోటింగ్లో ఆ ప్రదేశాలన్నీ కూడా చూస్తూ వెళ్ళొచ్చు. చాలా ఇంకా నేనైతే మా పిల్లలకు చెప్పలే లోపల అవి చూస్తాం కానీ కానీ అవి కనిపిస్తాయని కానీ చెప్పలేదు, ఎందుకంటే భయపడతారని. కానీ లాస్ట్లో సైడ్ నుండి పోవడం వల్ల ఇట్లా చూస్తే దగ్గర నుండి పోవడం వల్ల వాళ్ళకి మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పిన అన్నట్టు. ఎందుకంటే ఎవరైనా తెలుసుకోవాల్సిందే, కాశీ పుణ్యక్షేత్రం రావడానికి ముఖ్య కారణం మనిషి బతికుండగా ఒక్కసారైనా కూడా కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవాలి. అందుకే అందరం కూడా చెప్పిన తర్వాత ప్రత్యేకంగా మంచిగా స్లోగా తీసుకెళ్లారు. మీరు లాంగ్ నుండి చూస్తున్నారు చూడండి, లాంగ్ నుండి పో వెళ్తుంది మనకి అద్భుతంగా. మనం ప్రతిదీ కూడా దగ్గరుండి చూసాము. ఎవరైనా కూడా కాశీ ఒక్కసారైనా వెళ్ళి రావాలని మన పెద్దవాళ్ళైతే జీవితకాలంలో ఒక్కసారైనా వెళ్ళి రావాలనేది వాళ్ళ ఆంక్ష ఉంటుందన్నమాట. అది నిజం ఫ్రెండ్స్. ఎందుకంటే కాశీలో చనిపోయిన వాళ్ళను దానం చేయడం ఎంత పుణ్యమని అనుకున్నప్పుడు నిజంగా మనం ఇప్పుడు ఈ విధంగా హారతి తర్వాత వాళ్ళను చూస్తుంటే అక్కడ చాలా చాలా అద్భుతం అనిపిస్తుంది. నిజంగా వాళ్ళది ఎంతటి పుణ్యమా అనిపిస్తుంది. మహాపుణ్యాత్మలలో అయితే మనమైతే ఈ వీడియోలో మీరు ప్రతిదీ చూస్తున్నారు దగ్గర నుండి. అక్కడి నుండి ప్రతిదీ కూడా ఈ బోటింగ్ దగ్గర దగ్గర నుండి తీసుకుపోయిందనమాట. ప్రతి దగ్గర ఎన్ని చోట్ల ఒక రెండు చోట్ల జరుగుతుంటుంది. ఆ రెండు చోట్ల కూడా మనకి స్లోగా దగ్గర దాకా వెళ్ళి అన్నీ చూసి అంటే ఏంటిది అనేది మనకి మంచిగా అంతటా బోటింగ్ చేద్దామంటే అంతటా వాటర్ని చూడడం అది ఇది, కానీ ముఖ్యమైన ప్రదేశాలు మనం చూడడం మెయిన్.
మనం ఎవరైనా మీరు బోటింగ్ చేయదలుచుకుంటే అటువంటిది ఎక్కండి, ఇంకా మిగతా ఏది ఎక్కినా వేస్టే ఫ్రెండ్స్. అందుకని ఈ విధంగానైతే అన్నీ కూడా దర్శనం చేసుకున్నాము మంచిగా. వీడియో చాలా దగ్గరకు వచ్చింది, కొంచెమే ఉంది. మన వీడియోలు ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే తప్పకుండా మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ప్రతి వారు ప్రతి వీడియోకి అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మన సబ్స్క్రైబర్లు అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నా. మీరు కాశీ వెళ్ళాలనుకుంటే మాత్రం కుంభమేళ తర్వాత వెళ్ళండి ఫ్రెండ్స్. కుంభమేళ తర్వాత కాశీ శివ శివయ్యని దర్శించుకోండి. లాంగ్ నుండి చూస్తున్నారు మీరు టెంపుల్ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది టెంపుల్. చాలా దూరం నుండి బంగారు వర్ణంలో ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఇప్పటి ఈ జర్నీ మాత్రం అద్భుతంగా కాశీలోన విశేషంగా మనం చూస్తున్నాము. ఇంకా ఇట్లా మెట్లు ఇక దిగుతున్నాము ఆల్రెడీ, ఇంకా బోటింగ్ అయిపోయింది, మెట్లు దిగుతున్నాము. చాలా దగ్గర నుండి కూడా అట్లా చూడడం నాకు ఈ అద్భుతం అనిపించింది. మనిషి లైఫ్లో అదొక అద్భుతం అనిపించింది. ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ బోటింగ్ అయిపోయింది. ఇప్పుడు టెంపుల్ మనం లోపలికి ఇంకెక్కడ అక్కడ వాతావరణం ఎట్లుందో మీరు చూస్తున్నారు చూడండి. ఇక్కడ కూడా చాలా భక్తితో మనం భక్తి శ్రద్ధలతో గంగాహారతి తర్వాత మనం నదిలో దీపాలు వదలడం కానివ్వండి, పూజలు చేయడం కానివ్వండి, ప్రతిదీ ఉంటుంది. కాశీలో చాలా మోసాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండాలి. అడుగు అడుగున కూడా వాళ్ళు పూజలు చేపిస్తాం ఇది అది అని వస్తారు. చిన్న చిన్న పిల్లల కానుండి కూడా పెద్దవాళ్ళని మనల్ని అంటే ఇట్లా ఏదేదో చెప్తుంటారు. మీరు చూస్తున్నారు మన శివయ్య టెంపుల్ ఎంత అద్భుతంగా కనిపిస్తుంది చూడండి, అద్భుతం కదా. బంగారు వర్ణంలో ఎంత మంచిగా కనిపిస్తుంది. ఆయన దర్శనానికి ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది ఎనీ టైం వేచి ఉంటున్నారు. కానీ దర్శనం మాత్రం అద్భుతం. మాకైతే నైట్ అయింది ఫ్రెండ్స్ దర్శనం. దర్శనం మాత్రం ఎంత నైట్ అయినా కూడా అద్భుతంగా భగవంతుడు దర్శనమైండు. అందరినీ చల్లగా చూడు శివయ్య. చూడండి ఎంత బాగున్నాయి టెంపుల్ కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కాశీ విశ్వేశ్వర స్వామి దగ్గరికి వస్తే మాత్రం టెంపుల్ ఈవల మనం ఉంటే కూడా క్యూలో మనకి లోపల భగవంతుడికి అంటే శివుడికి ఎలా అభిషేకం చేస్తుర్రు, ఎలా హారతిస్తుర్రు ప్రతిదీ కూడా ముందు మనకి చూడొచ్చు. అంటే ముందు టీవీ పెడతారు కదా, పిక్చర్లో అన్నీ చూడొచ్చు. లోపల మనకి గర్భగుడిలో చేసే పూజలన్నీ కూడా చే చూడొచ్చు. ఆయన భక్తులను ప్రతి వాళ్ళను కూడా ప్రతి చోట ఉంచారు, అందరినీ కూడా మనం బయట చూడవచ్చు. లోపల గర్భగుడిలోకి కెమెరా అలో లేదు. తప్పకుండా మీ మొబైల్ కానివ్వండి, ఇంకా వాచ్ కానివ్వండి, ఏదైనా కూడా బయటనే స్టోర్ చేయవలసి వస్తుంది. ఇంకో ఈ విధంగా మన కాశీలోని విశ్వేశ్వర స్వామి ఆలయం ఉంది. వారణాసి వెళ్ళినామంటే తప్పకుండా మనకి ప్రతి టెంపుల్ విశేషమే, ప్రతి టెంపుల్ విశేషమే. అందుకని వారణాసిలో తప్పకుండా ఒక రెండు రోజులు మూడు రోజులైనా టైం తీసుకోండి. ఒకరోజు చేరుకున్నాం ఆ రోజే దర్శనం చేసుకొని వద్దామంటే కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే అన్ని దేవుళ్ళని దర్శించుకోండి.
బంగారు వర్ణంలో కాశీలోన శివయ్య దర్శనం చాలా మంచిగా ఇచ్చిండు. అస్సలు మాటల్లో ఊహించలేం దర్శనం, అంత మంచిగా అయిండు. ఎంతమంది భక్తులు ఎంత ప్రీతిగా వస్తున్నారు అక్కడనైతే. ప్రతిదీ కూడా ఎంత మెట్లు ఎంత లాంగ్ ఎక్కుతుంటాము అసలు మనం ఇక్కడ. మనం ఇట్లా బోటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళేది ముందు ద్వారం. ఆహా, గంగాహారతి తర్వాత వెళ్తుంటే అసలు మనకి మెట్లు ఎక్కినట్టు కానీ ఏమనిపించదు. చూడండి అట్లా లాంగ్ వీడియో చూస్తే, అంటే దేవుడి దగ్గరికి పోవాలంటే పైనకి వెళ్ళాలి. చూడండి అంత మంచిగా బంగారు వర్ణంలో టెంపుల్ ఉంది. అలసట లేకుండా ఎప్పుడెప్పుడు దేవుడు మనకి దర్శనం అవుతారా అని మనస్ఫూర్తిగా మొక్కుకొని క్యూ కడతారు చాలామంది భక్తులు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, గంగా హారతి ఒకరోజు, దర్శనం ఒకరోజు చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే దర్శనం చేసుకునే గంగాహారతి చూడాలంటే మాత్రం మీకు అస్సలు వీలు కాదు, హారతి అయిపోతుంది కంప్లీట్గా. ఎంత భక్తులు చాలా ఉన్నారు కనుక మీరు తప్పకుండా హారతి ఒకరోజు చూడండి. తర్వాత ఇంకా దేవుడిని మంచిగా ఏమంటే మనస్ఫూర్తిగా భగవంతుని దర్శనం చేసుకోండి, అప్పుడే మంచిగా ఉంటుంది. వీడియో అయితే చివరికి వచ్చింది ఫ్రెండ్స్, అందుకని వీడియోను తప్పకుండా పూర్తిగా చూడండి. ఇంకా నెక్స్ట్ వీడియో నేను మీకు ఇంకా ఫుల్ వీడియో, ఇంకా ప్రత్యేకంగా మన కుంభమేళా వీడియో ఉంది, అది కూడా పోస్ట్ చేస్తాను. మీరు చూస్తున్నారు వారణాసిలోని మన శివయ్య ఆలయం ఎంత అద్భుతంగా ఉంది. చాలా లేట్ నైట్ అయింది అన్నట్టు మీరు చూసేది ఇప్పుడు. దేవుడు మంచిగా దర్శనమైండు, అయినా కూడా అంతమంది భక్తులు ఉన్నారు. ఇక ఈ విధంగా మనం బయట ఉన్న భక్తులు అట్లా చూడొచ్చు. మీరు చూస్తున్నారు కదా టీవీలో లోపల ఎట్లా ఉంది, అభిషేకం జరుగుతుందా ఏంటిదని. మేమైతే ఇంకా ప్రత్యేకంగా అన్నీ ఏ దేవుని గుడికి పోనివ్వండి, ఆ భగవంతునికి మనం అన్నీ పూర్తిగా దేవుని పూజ అయిపోయిన తర్వాత ఆయనను తీసుకొస్తారు మనకు దర్శనానికి. అవి కూడా వీక్షించాము. ఎంత బాగా అనిపించిందంటే మాటల్లో చెప్పలేము. వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మాకైతే చాలా అంటే చాలా నైట్ అయింది, నిజంగా చాలా ఘోరంగా నైట్ అయిపోయింది. దర్శనమైనాక లోపలికి ఎంట్రీ చేసిన వాళ్ళందరినీ మాత్రం దర్శనమైన అందరికీ దర్శనం చేపిస్తున్నారు. ఇంకా టైమింగ్స్ ఉన్నాయి కదా, ఆ టైం లోపు లోపలికి ఇంకా మనం వెళ్ళిపోవాలి. నేనైతే మనస్ఫూర్తిగా శివయ్యను కోరుకుంటున్నాను, అందరినీ మంచిగా చూడు స్వామి, అందరినీ అందరూ శివుడి ఆజ్ఞ లేనిది శీమైనా కుట్టది. అందుకని మనస్ఫూర్తిగా భగవంతుని మొక్కుకుంటున్నాను, అందరినీ మంచిగా చూడమని. మీరు చూసేది శివయ్య గోపురం, అంటే శివయ్య గర్భగుడి ముందు ఉన్నాం మనం. దేవుడు మంచిగా దర్శనమైండు, అందరినీ మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి మీకు అయితే తప్పకుండా ఇంకా మన కుంభమేళ వీడియోలు చూడండి, ఎంతమంది భక్తులు.
ఇంత నైట్ పూట ఇప్పుడే లక్షల్లో ఉన్నారు. టోటల్గా చూయించితే లక్షల్లో కోట్లల్లో భక్తులు వస్తున్నారు. అందుకని ఇంకా వచ్చే ముందు చివరిగా ఇక్కడ వేడివేడిగా ప్యాలాలు వేయించుకొని వేంపుతున్నారు. అవి కొంచెం తీసుకున్నాము. వీడియో అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మరి మన వీడియోకు తప్పకుండా లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి.